హైదరాబాద్ లో ఆదివారం సాయంత్రం ఒక్కసారి War two ప్రీ రిలీజ్ వేదికలో అడుగు పెడితే అక్కడ జరిగిన రచ్చను మర్చిపోలేం. Young tiger N T R Bollywood Greek god Hrithik Roshan తో కలిసి స్టేజ్ పై అడుగు పెట్టగానే అభిమానుల కేకలు ఆకాశాన్ని తాకాయి. War two ఆగస్ట్ పద్నాలుగున గ్రాండ్ గా రిలీజ్ కానుంది కాబట్టి ఈ వేడుకను సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ అత్యంత గ్రాండ్ గా ప్లాన్ చేశారు. అంతేకాదు, ఇది NTR కెరీర్ లో ఇరవై ఐదేళ్ల మైలురాయిని గుర్తు చేసే వేడుక కూడా. Hrithik Roshan స్టేజ్ పైకి వచ్చి NTR మీకు అన్నయ్య అయితే నాకు తమ్ముడు, నేను రియల్ టైగర్ తో నటించాను అంటూ ఫ్యాన్స్ లో ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు. కానీ ఇదే సమయంలో అభిమానుల రచ్చ కాస్త ఎక్కువైపోయింది. చొక్కాలు విప్పి గాల్లో ఊపడం, కేకలు, సిట్టీలు ఏమాత్రం కంట్రోల్లో లేని పరిస్థితి. NTR మాట్లాడుతుండగా మళ్లీ మళ్లీ డిస్టర్బ్ చేయడంతో ఆయనకు కూడా కోపం వచ్చింది. భ్రుకుటి ముడివేసి సీరియస్ గా ఒక సెకండ్ పడదు, మైక్ ఇచ్చి వెళ్ళిపోతా అంటూ హెచ్చరించారు. ఆ తర్వాత మాత్రం తన మనసు విప్పి మాట్లాడుతూ, నేను ఈ రోజు ఇక్కడికి ధైర్యంగా రావడానికి కారణం నా అభిమానులే. ఇరవై ఐదేళ్ల కెరియర్ ను ఈ స్థాయికి తీసుకువచ్చింది మీ ఆశీర్వాదాలే అంటూ హృదయాన్ని గెలిచారు. ఈ ఈవెంట్ కి దాదాపు పన్నెండు వందల మంది పోలీసులు భద్రత కల్పించగా సినిమా వేడుకకే రాజకీయ సభల జనాలు రావడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఇప్పుడు అందరి కళ్ళు ఆగస్ట్ పద్నాలుగుపై young tiger N T R Hrithik Roshan combination లో రాబోతున్న War two బాక్సాఫీస్ ను షేక్ చేయబోతోందని అభిమానులు నమ్ముతున్నారు.